హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి వీడియోలో నలభై సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకి లంచ్ మార్నింగ్ నుంచి లంచ్ లోపు ఏమేమి ఆహారాలు తీసుకోవాలో చూపించాను కదండి. అలాగే మీకు మరొక వీడియోలో లంచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మటుకు ఈవినింగ్ స్నాక్గా మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను చూడండి. అవి కూడా ఎంతో రుచికరమైనవి అని చెప్తాను కదండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టంగా తింటారని. ఆ ఈ విధంగా మనం ఫుడ్ తయారు చేసి పెడితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎంత ఇష్టంగా తింటారో, శ్రమ అనుకోకుండా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఇస్తే చాలా మంచిదండి. ప్రతి మహిళ కూడా ఎప్పుడైనా సరే ఫుడ్ విషయంలో మార్నింగ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అలాగే ఇదిగోండి ఈవినింగ్ స్నాక్ కూడా మనం హెల్తీగా తీసుకోవాలి. ఇప్పుడు నేను మీకు హెల్దీ హెల్దీ అండ్ టేస్ట్ అని చెప్తాను కదండి, దానికి చక్కగా సూట్ అవుతుంది ఇది. పుచ్చకాయ, పైనాపిల్, అలాగే ఇవ్వండి స్వీట్ కార్న్ గింజలు, వీటితోటి సలాడ్, అలాగే పుచ్చకాయ ముక్కలతో జ్యూసు, ఐసు, పంచదార లేకుండా అని చెప్తాను కదండి. ఆ విధంగా జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఇదిగోండి, మనం ఎప్పుడైనా సరే స్వీట్ కార్న్ గింజల్ని ఉడకపెట్టుకునేటప్పుడు మూకుడు పెట్టుకుని దానిలోకి చిల్లులు వడబుట్ట పెట్టి వాటర్ పోసి, మూకుట్లో వాటర్ పోసి చిల్లులు వడబుట్ట పెట్టేసి దానిలోకి ఇలాగా స్వీట్ కార్న్ గింజలన్నింటిని చేర్చేసుకుని ఒక్క పావు గంట సేపు మూత పెట్టేసి ఉడకబెడితే ఎంత బాగుంటాయోనండి. విడిగా ఉడకబెట్టుకునే కంటే ఇలాగా ఆవిరిలో ఉడకబెట్టుకోవడం అసలు ఎంత చక్కగా కుదురుతుందో ఈ sweet corn masala. ఇప్పుడు నేను మీకు ఈ ఉడికిన గింజలతో sweet corn masala, అలాగే ఉడికిన గింజలు వేసి పుచ్చకాయ ముక్కలు, పైనాపిల్ ముక్కలు వేసి డ్రై ఫ్రూట్స్ వేసి తేనె నిమ్మరసం పిండుకుంటే సలాడ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. మొదట మనం ఇలాగ ఉడకబెట్టిన గింజల్ని మూకుడు పెట్టుకుని మీగడతో తయారు చేసుకోవాలండి దీన్ని. మీగడ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కారం, గరం మసాలా ఒక ఇదిగోండి మనం స్వీట్ కార్న్ గింజలు ఎక్కువగా ఉంటే రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చండి. కారం కూడా ఒక రెండు స్పూన్లు వేసుకుంటే స్పైసీగా ఉండి చక్కటి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగా వాటిని అన్నిటినీ వేగనిచ్చి అప్పుడు మనం స్వీట్ కార్న్ గింజలను చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుని ఒక్కసారి ఉప్పు చూసుకుని సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవాలండి. ఈ విధంగా ఒక్క ఫైవ్ మినిట్స్ మనం బాగా వేపినట్టుగా కలుపుకుంటే చక్కటి sweet corn masala థియేటర్స్లో మనకి అమ్ముతారు చూడండి, ఆ విధంగా ప్రిపేర్ అయిపోతుంది. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో మీగడ వేయడం వలన అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే గరం మసాలా వేస్తాం కదండి, అందుకని చెప్పి చక్కటి టేస్ట్ వచ్చి చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి ఈ విధంగా తయారు చేస్తే పిల్లలు ఎందుకు ఇష్టంగా తినరండి మన ఇంట్లోనే. అందుకే తరచూ మనం ఈవినింగ్ స్నాక్గా ఈ విధంగా తయారు చేసి పెడితే పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎంతో ఇష్టంగా తింటారని చెప్తాను కదండి. ఈ విధంగా తయారు చేసి పెట్టండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో. ఇదిగోండి చక్కగా ఈ విధంగా తయారైన వాటిని మసాలా కాకుండా మనం కొత్త వెరైటీగా ఇలా ఐడియా వచ్చి చేసాను చూడండి. అవి ఎలా ఉన్నాయో నాకు మీరు కామెంట్స్లో చెప్పండి. పైనాపిల్ స్లైసెస్ని ఇలాగా రౌండ్ చక్రాల్లా కట్ చేసేసి ఇదిగోండి మీకు ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ చూపిస్తాను. మనం మసాలాకని చెప్పి స్వీట్ కార్న్ గింజలు ఉడకపెట్టుకున్నాం కదండి, వాటిని ఒక మూడు వంతులు చేసేసి ఒక పావు వంతు సలాడ్ కోసమని ఉంచానండి. ఆ సలాడ్ కూడా మనం ఇలాగా స్వీట్ కార్న్ గింజలను ఉడకబెట్టిన గింజలు వేసి దానిలోకి ఖర్జూరం, అలాగే వాల్నట్టు, జీడిపప్పు ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ వేసుకుని తర్వాత పైనాపిల్ ముక్కలు వేసి పుచ్చకాయను కూడా మనం రెండు ముక్కల్లా కట్ చేసి ఇదిగోండి ఇలా పార్ట్ ఉంటుంది కదా, దానిలోనే ముక్కలు ముక్కల్లా చిన్న చిన్న ముక్కలు పెద్ద ముక్కల్లా కట్ చేసేసుకుంటే మనం ఈజీగా తీసేసుకోవచ్చండి దాంట్లోంచి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. దాని వాటిల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న వాటిని సలాడ్లోకి చేర్చేసుకుని కొద్దిగా మన మసాలా పౌడర్ ఉంటుంది కదండి, లవంగం, దాల్చిన చెక్క, ఎలాచీ పౌడరు, ఆ పౌడర్ కొద్దిగా వేసుకుని తేనె వేసి నిమ్మరసం పిండుకుని కలుపుకుంటే సలాడ్ ఎంత బాగా తయారైపోతుందనండి. అలా కలుపుకున్న సలాడ్స్ని ఇదిగోండి పైనాపిల్ రౌండ్ చక్రాల్లా పెట్టుకున్నాం కదండి, దాని మీదకి పెట్టి పిల్లలకి ఇస్తే అసలు ఎంత ఆశ్చర్యపోతూ తింటారోనండి. ఈ ఐడియా మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి సలాడ్ని చక్కగా కలిపేసుకుని చేత్తో కలుపుకుంటే ఇలా స్పూన్తో కలపచ్చు, కానీ చేత్తో కలిపి దాన్ని నేను ఇదిగోండి స్లైసెస్ మీద చక్కగా పేర్చేస్తే మనకి పైనాపిల్ స్లైసెస్ రెడీ అయిపోతాయండి. భలే బాగున్నాయి ఈ స్లైసెస్, చూడ్డానికే కాదు తింటే కూడా చక్కగా ఉన్నాయండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చెప్పాను కదండి, ప్రతి ఆడవాళ్ళు ఈవినింగ్ స్నాక్గా ఈ విధంగా మనం రెండు మూడు రకాల ఫ్రూట్స్ చేర్చి అలాగే ఉడకబెట్టిన శనగలు కానీ పెసలు కానీ అలా రకరకాలు ఉడకబెట్టుకుంటాం కదండి ఈవినింగ్ పూట. వాటితో పాటు ఇలా ఫ్రూట్స్, గరం మసాలా, తేనె, నిమ్మరసం కలిపి సలాడ్లా చేసి చక్కగా ఓ పెద్ద కప్పుడు తినాలండి. అలా తినడం వలన చక్కగా ఎంతో బాగుంటుంది. ఇదిగోండి పైనాపిల్ స్లైసెస్ అని చెప్పాను కదా, పైనాపిల్ని రౌండ్ చక్రాల్లా కట్ చేసి వాటిపైన మనం తయారు చేసిన స్వీట్ కార్న్ గింజలు, అలాగే డ్రై ఫ్రూట్స్, పైనాపిల్, పుచ్చకాయ పుచ్చకాయ ముక్కలు వీటిల్ని వేసిన సలాడ్ని పెట్టి పిల్లలకి ఇస్తే అంత ఇష్టంగా తింటారోనండి. అదేవిధంగా మనం పిల్లల కోసం అని చెప్పి ఇలా జ్యూ జ్యూస్ ప్రిపేర్ చేసి వాళ్ళకి తరచుగా అలవాటు చేస్తూ ఉండాలి. ఈ విధంగా పుచ్చకాయ ముక్కలు ఎప్పుడు జ్యూస్ తయారు చేసినా మీకు చెప్తాను కదండి, పంచదార ఐసు వాడకుండా ఈ విధంగా తయారు చేసిస్తే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదని ఆ విధంగా తయారు చేసిన పుచ్చకాయ జ్యూస్ అండి. పుచ్చకాయ ముక్కలు, డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, అలాగే వాల్నట్, జీడిపప్పు వీటిల్ని వేసేసి కొద్దిగా వాటర్ పోసి గ్రైండ్ చేస్తే చక్కగా జ్యూస్ ప్రిపేర్ అయిపోతుందండి. ఈ జ్యూస్ అసలు స్వీట్గా ఉండి మనం ఖర్జూరాలు వేస్తున్నాం కదండి, అందుకని చక్కగా స్వీట్ వచ్చి జ్యూస్ ఎంత బాగా తయారైపోతుందో. ఈ విధంగా ఎప్పుడైనా సరే పిల్లల కోసం అని చెప్పి జ్యూసుని మీకు చూపించాను కదండి, sweet corn masala. అలాగే మన కోసం అని చెప్పి సలాడ్ కూడా తయారు చేసుకుని తింటే అసలు ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి, ఈ విధంగా నేను ఎప్పుడు చెప్పే మాటేనండి, మనం చక్క చక్కగా శ్రమ అనుకోకుండా ఏ దేనికైనా సరే ఒక్క అరగంట కేటాయించుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం కానీ ఏమేమి తయారు చేయాలనుకుంటున్నామో వాటిలన్నిటిని సమకూర్చుకుని తయారు చేయడం ఎంతో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఈ పుచ్చకాయ జ్యూసు, అలాగే pineapple slices, sweet corn masala, sweet corn salad మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా చక్కగా ఈవినింగ్ స్నాక్గా ఇలా తీసుకోవడానికి మీరు కూడా ప్రయత్నించండి. ప్రయత్నించి చక్కటి ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఎంతో ఉపయోగపడతాయండి. మనం ఫుడ్ని ఎప్పుడైనా నిర్లక్ష్యం చేస్తే అనేక అనారోగ్య సమస్యలతో చాలా బాధపడతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎంతో చక్కగా ఇలా ఫుడ్ ఐటమ్స్ అన్నీ శ్రద్ధగా ఇంట్లో చేసుకుని మనం అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోకుండా ఉంటే చాలా మంచిదండి. ఈ విధంగా చక్కగా అందరూ పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని నేను మీకు ఇలా రకరకాల ఫుడ్ ఐటమ్స్ తయారు చేసి చూపిస్తున్నానండి. డైలీ కూడా నేను ఎంతో ఇదిగా ఇవన్నీ కూడా తయారు చేయడం జరుగుతుంది.